హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
భానుగారు, ఇంకోటి ఏంటంటే ఏదైతే నిన్న జరిగిన సంఘటన, వినుకొండలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఇప్పుడు ఆ వీడియో కూడా తీస్తున్న మనిషి మా దగ్గరకు వచ్చింది. ఆ వీడియో కూడా మనం చూడలేకపోతున్నాం. నడి రోడ్డు మీద ఏదో కూరగాయలు నరికినట్టు ఆ మనిషి మనిషి అనుకున్నాడు, ఇంకేమనుకున్నాడు, ఎలా పడితే అలా విచ్చలవిడిగా నరుకు నరుకుతున్నారు అంతమంది పబ్లిక్ ఉండగా. సో ఇప్పుడు దీన్ని ఎలా ఉండొచ్చు? ఇప్పుడు ఆ ఏదైతే ఆ మర్డర్ జరిగిందో దాని వెనక ఏదైనా రాజకీయ కోణం ఉందా, లేకపోతే ఇంకేమన్నా రాజకీయ నాయకులకు తెలుసుంటా తెలిసై మీరు భావిస్తున్నారా ఏదైతే మర్డర్ జరుగుతుందో సంఘటనలో? అండ్ ఇంకోటి ఏంటంటే పోలీసులు ఎలాంటి పాత్ర పోషిస్తున్నారు అట్ ప్రజెంట్?
వాస్తవానికి గుంటూరు ఘటన అసలు ఎంత దారుణంగా, అది తలకాయ అనుకున్నాడా, ఒక మనిషి తలకాయ అనుకున్నాడా, లేదా కొబ్బరి బొండం అనుకున్నాడా? ఎంత దారుణంగా ఏడి నడి రోడ్డు మీద అందరూ జనాలు తిరుగుతున్నటువంటి జన సంచారంలో జరిగింది ఇది. ఎక్కడో ఊరవతల లేకపోతే నిర్మానుష్యమైన ప్రాంతంలో కాదు. కనీసం ఒక మనిషి కూడా వచ్చి ఒక మనిషి కూడా వచ్చి ఆపలేని పరిస్థితి. అంటే ఒక కాకి ఉందండి, ఆ కాకి ఏదైనా కాకికి హానికరమైన జరిగి లేకపోతే మనలాంటి వాళ్ళు ఎవరైనా దాన్ని ఇబ్బంది పెడితే వంద కాకులు వచ్చి కావు కావమంటూ దాన్ని సపోర్ట్గా ఉంటాయి. అరే మనందరం మనుషులు, ఒక మనిషిని ఆ రకంగా దారుణంగా గుంటూరు జిల్లాలో అంత దారుణంగా చంపుతుంటే పక్కన నడిచే వాళ్ళు కూడా ఏదో సినిమా షూటింగ్ చూసినట్టు చూశారు. అంటే అతని చేతిలో కత్తి ఉందని భయపడి ఉండొచ్చు, కానీ అక్కడ నలుగురు ఐదుగురు అన్నా వెళ్ళి ఒకళ్ళు ఈ చేయి పట్టుకోవచ్చు, ఒకళ్ళు ఈ చేయి పట్టుకోవచ్చు, ఒకళ్ళు కత్తి పట్టుకోవచ్చు, ఒకళ్ళని గట్టిగా పట్టుకుంటే అతను ఆగుతాడు కదా, కంట్రోల్ అవుతాడు కదా. అన్ని దెబ్బలు ఒక కత్తి తీసుకొని దగ్గర దగ్గర పదిసార్లు అతని తలకాయ మీద చేతులు నరికేశారండి దారుణంగా రోడ్డు మీద.
చెయ్యి రోడ్డు మీద పడిపోయింది
అసలు ఎంత దారుణం అది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది రాజకీయ కోణంలో జరిగినటువంటి కక్ష అని చాలామంది అంటున్నారండి. నేను అనటం కాదు, రాజకీయ కోణంలోనే. ఎందుకంటే చనిపోయిన అతను రషీద్ వైసీపీ కార్యకర్త. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించారు. అంటే ఇప్పుడు ఈ ఘటన జరిగిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా బహుశా ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే ఢిల్లీలో రేపు వచ్చే బుధవారం వారికి ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలని, వారికి ఉన్నటువంటి పాతిక మంది ఎమ్మెల్సీలని, ఎంపీలని అందరినీ తీసుకొని ఢిల్లీలో ధర్నా చేసి ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలి అనే ఒక నినాదంతో ఢిల్లీలో ధర్నా చేయడానికి వైసీపీ క్యాడర్ సిద్ధమైందండి. ఎందుకంటే రోజు రోజుకి దాడులు, రెండు రోజులకు ఒక చోట ఎక్కడో చోట దాడులే కానీ, మర్డర్సే కానీ, ఆత్మహత్యలు, అది ఏంటి పిల్లల మీద అత్యాచారాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. సో పరిస్థితులు బాగాలేదు ఆంధ్ర రాష్ట్రంలో అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారనేది మాకు అనిపిస్తుందండి.
సో ఏదైతే నిర్ణయం తీసుకున్నా అది మంచిదే అంటారా? ఏదైతే కేంద్ర రాష్ట్రం అనేది స్పందించింది అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తున్నారు కాబట్టి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏదైతే ఉందో, మోడీ గారిని కానీ అమిత్ షా గారిని అపాయింట్మెంట్ అడిగాము, అది మొత్తం ఫాలోఅప్ చేస్తున్నాను అన్నారు. అపాయింట్మెంట్ దొరకకపోతే ఎప్పుడైతే ఆయన ధర్నా చేశారో అది ఒక ఆయన ఏదైతే ఆయన చెప్పాడో రాష్ట్రపతి పాలన ఏదైతే చెప్పారో అది అమలు అమలయ్యే ఛాన్స్ ఉందంటారా?
వాస్తవానికి రాష్ట్రపతి పాలన అమలవటం అనేది అంత ఈజీ పని అయితే కాదు.
అది కష్టం. ఎందుకంటే వీళ్ళు ముఖ్యమంత్రులుగా ఉండి, ఉప ముఖ్యమంత్రులుగా ఉండి అప్పుడు మరి వీళ్ళకి ఏమి ఉపయోగం ఉండదు కదా రాష్ట్రపతి పాలన పెట్టడం అంటే. కాకపోతే ధర్నా చేయటం వల్ల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ అతని కేడర్ కానీ ధర్నా చేయటం వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే కొంత దాడులు అనేవి తగ్గుతాయి. దాడులు తగ్గి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాని మీద ఢిల్లీలో ధర్నా చేయటం అంటే కేంద్ర పరిధిలో అందరూ చూస్తారు.
సో అక్కడ ధర్నా చేయడం అంటే ఆంధ్ర రాష్ట్రంలో ధర్నా చేయడం మంచిది కదా, సీఎం ఆఫీస్ ముందు కానీ సీఎంఓ ముందు కానీ అక్కడ అక్కడ ధర్నా చేయడం మంచిది అంటారు కదా.
అంటే నేరుగా సెంట్రల్లో చేస్తే ఎవరైనా సరే ధర్నాలు చేయాలంటే ఒక జాతీయ లెవెల్లో ఉన్నటువంటి లీడర్స్ ఢిల్లీలోనే ధర్నాలు పెడతారు ఎక్కువ. ఎందుకంటే ఢిల్లీ కేంద్రం కాబట్టి రాజకీయాలకే కానీ సెంట్రల్ కాబట్టి ప్రధానమంత్రి ఉండే ఇది కాబట్టి తొందరగా వీళ్ళు చేస్తున్నది ఏంటంటే రీచ్ అవుతుంది. సో ఏంటంటే అందుకనే ఢిల్లీలో పెడుతున్నారు. ఢిల్లీలో పెట్టడం లేకపోతే ఆంధ్రాలో పెట్టినా కూడా చూస్తారు. కాకపోతే ఢిల్లీలో ఏంటంటే మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా చాలామంది చూస్తారు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులన్నీ గమనిస్తారు కాబట్టి ఢిల్లీ కేంద్రంగా ధర్నా చేస్తున్నారు. ఒకవేళ ధర్నా చేయటం వల్ల కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి దాడులు తగ్గుతాయేమో అనేది ఒక భావన.
Thank you Bhanu గారు.
Thank you అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.